ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు నోటితో భూ కబ్జాల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు మాట్లాడినట్టు ఉందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు వెరబెల్లి రఘునాథ్ ఆరోపించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు అనుసరిస్తున్న విధానాలపై మండిపడ్డారు. హైదరాబాద్లో కాప్రా బాధితులు ప్రజాభవన్ ముందు నిరసన చేస్తా ఉంటే బాధితులకు సమాధానం చెప్పకుండా బెదిరింపులకు పాల్పడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు 6 గ్యారంటీలు అమలు చేయలేదని విమర్శించారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గోదావరి మీద బ్రిడ్జి నిర్మాణం కమిషన్ల కోసం మార్చేందుకు కుట్రలు చేస్తున్నారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సింగరేణి కార్మికుల బోనసులో సగం ఇవ్వకుండా మోసం చేస్తుంది. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకు మంత్రి పదవి రాదనే ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా ఉన్నారని విమర్శించారు. మంచిర్యాలలో పోలీస్ వ్యవస్థ లేనట్లు ప్రవర్తిస్తే డీజీపీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తామని హెచ్చరించారు. బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు అవినీతి ఆరోపణలు ఉన్న నాయకులు కాంగ్రెస్ లో చేరిన తర్వాత నీతివంతులు అయ్యారా అని ప్రశ్నించారు. మంచిర్యాలలో రాచరిక పాలన చేస్తున్నారా, ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. ఇక మంచిర్యాలలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ జెండా ఎగరవేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
నిన్న ప్రెస్ మీట్ అంటే అది ప్రెస్ మీట్ అని చెప్పుకుంటారు వాళ్ళు, ఏదో చిన్న పిల్లలకు కథలు చెప్పినట్టు. ఆయనకు ఆయన్నే మాట్లాడుకుంటాడు, ఆయన్నే గులుక్కుంటాడు, ఆయన్నే మాట్లాడుకుంటాడు. ఒక గంట సేపు మాట్లాడిండు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అవినీతి ఆరోపణలు, భూ కబ్జాలు చాలా విషయాలు మాట్లాడారు. ఎమ్మెల్యే గారి నోట్ల అవినీతి, భూ కబ్జాలు వింటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. నువ్వు ఇవాళ మరి నేను అనుకున్నది ఏదో సినిమా ఉండే మహేష్ బాబు భరత్ అనే నేను మరి లేదా భారతీయుడు ఏదో సినిమా చూసినట్టున్నాడు మన ఎమ్మెల్యే గారు. చూసిగా నేను మొత్తం మంచిర్యాల ఎవడెక్కడ ఏం చేయరాదు, ఎవడు ఎన్ని గంటలకు బంద్ చేయాలి, ఈయననే పోలీసు, ఈయననే జడ్జు, ఈయననే సెక్షన్లు చెప్తాండు, ఈయననే ఎవరి మీద ఏం కేసులు పెడతామని చెప్తాండు, అన్నీ ఈయననే చెప్తాండు. అంటే ఇక న్యాయ వ్యవస్థ లేదా మంచిర్యాల? మంత్రి పదవి రాలేదు, ఫ్రస్ట్రేషన్. ఈ మూడు ఫ్రస్ట్రేషన్ల స్థానిక సంస్థ ఎన్నికలల్లో ఓడిపోతా అనే భయంతో ఇవాళ ఇతర రాజకీయ పార్టీ నాయకులను బెదిరిస్తారు. ఎమ్మెల్యేనే చెప్తాండి ఏం కేసులు పెడతామని. నేను పోలీస్ అధికారులకు కూడా చెప్తున్నా, 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వం మారుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. పోలీస్ వ్యవస్థ ఇక్కడ లేదు అంటే చెప్పండి, హైదరాబాద్లో డీజీపీ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తాం మేము. హైదరాబాద్కు పోయి డీజీపీ ఆఫీస్ ముంగట అవసరమైతే నిరాహార దీక్ష చేపడతాం. ఇదే బెదిరింపులు, ఇదే దాదాగిరి, గుండాగిరి కొనసాగితే ఖచ్చితంగా చేస్తాం డీజీపీ కార్యాలయం. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజలు నిర్ణయిస్తారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో ప్రజలు నిర్ణయిస్తారు. అందరికీ చెప్తున్నా, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు అందరికీ కూడా చెప్తున్నా, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుట్ల పూర్తిగా విఫలమైంది. ఇలా ఒక ఎమ్మెల్యే వ్యక్తుల పేర్లు చెప్తుండ. అంటే న్యాయ వ్యవస్థకు గౌరవం లేదు, పోలీస్ వ్యవస్థకు గౌరవం లేదు. ఇదేమన్నా రాజరిక పాలన నడుస్తుందా? మంచిర్యాల నీ తాత జాగిరా? మంచిర్యాల నీ తాత జాగిరా? ఇక్కడ న్యాయ వ్యవస్థ లేదా? కోర్టులో పెండింగ్ ఉన్నది, ఎల్లుండి బెంచ్ మీదకి వచ్చే కేసు గురించి నువ్వు ఇప్పుడే తీర్పిస్తాను, నువ్వే డిసైడ్ చేస్తావు ఎవరిక్కడ దోషి ఎవరు నిర్దోషి. నీ కండువా కప్పుకొని నీ మాట వినకపోతే వాళ్ళే దోషులు. ఇలా మంచిర్యాల తెలుసు, ఇలా ఎవరు కబ్జాలు చేస్తున్నారు మంచిర్యాల, గెట్ల పంచాయతీలు ఎవరు పెడుతున్నారు మంచిర్యాల, సెటిల్మెంట్లు ఎక్కడైతానే మంచిర్యాల, ప్రతి ఒక్కరికి తెలుసు ఇవాళ మంచిర్యాల ఎవరు సెటిల్మెంట్లు చేస్తున్నారు అనేది. మీ పార్టీ నాయకులు చేస్తుర్రు. మీ పార్టీ నాయకులు బఫర్ జోన్లో ఇండ్లు కట్టుకుంటారు, మీ పార్టీ నాయకులు బఫర్ జోన్లో షెడ్లు ఎత్తుర్రు, రేకులు వేస్తుర్రు. నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతున్నా, మీరు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పిర్రి, మంచిర్యాల ఏ చెరువులో ఎవరు ఇల్లు కట్టిర్రు, ఏ వాగుకి ఎవరు ఇల్లు ఉన్నది, మీరు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పిర్రి ముఖ్యమంత్రి గారు. మీరు లిస్టు తెప్పించి మీరు ఇవాళ మీరు నిజంగా చెరువులను కాపాడదలుచుకున్నారు, ప్రభుత్వ భూములను కాపాడదలుచుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచిర్యాల నుంచి ఒక లిస్టు తెప్పించి ఫస్ట్ మంచిర్యాలలో ఉన్న కాంగ్రెస్ నాయకులే ఒక్కరిద్దరి ఇండ్లు మీరు కూలగొట్టారు. మీరు కూలగొడితే ప్రజలు నమ్ముతారు. కానీ ఇవాళ మీరు ఈ హైడ్రా పేరు మీద, ప్రభుత్వ భూముల పేర్ల మీద కేవలం కక్ష సాధింపు చర్యలు సాధిస్తున్నారు. ఇవాళ మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వ భూములు ఎవ్వరు కబ్జా చేసినా మేము దానికి వ్యతిరేకం.